డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు మీ కొరకు ఆస్ట్రియా దేశంలో ఒక మోనస్ట్రీలో ఉన్నటువంటి మిఖాయేలు గారి యొక్క స్వరూపాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఆర్కేంజల్ మిఖాయేలు గారు, అతిదూత మిఖాయేలు గారు మరి సైతానుని సంహరిస్తున్నట్లుగా మనం ఈ వీడియోలో చూడగలం. చూసారా? మిఖాయేలు దేవదూత, దేవుని దూత, అతిదూత ఇక్కడ సైతానుని సంహరిస్తుంది, సైతానుని అనగదొక్కుతుంది, సైతానుని చంపుతున్నట్లుగా మనం చూడగలం. ఇదిగో ఇక్కడ సైతాను కింద పడిపోయి ఉంది, దెయ్యం. ఆ దెయ్యానికి కూడా ఇక చూడండి రెండు కొమ్ములు కనిపిస్తున్నాయి. ఇక్కడ కింద పడిపోయింది. మిఖాయేలు దేవదూత మరి తన చేతిలో ఉన్నటువంటి ఆయుధం చేత, సిలువ ఆయుధం చేత మరి సైతానుని మరి చంపేస్తూ ఉన్నాడు. ఇది ఒక స్తూపం మీద ఉంది, మిఖాయేలు దేవదూత స్తూపం. నాకు ఇది ఎంతగానో బాగా నచ్చింది ప్రియులారా. దీన్ని కొద్దిగా ఫోకస్ చేసి మీ అందరికి చూపిస్తూ ఉన్నాను. ఆ సిలువ ఆయుధం చేత, ఆ సిలువ సింబల్ ఉన్న కత్తితో మరి మిఖాయేలు దేవదూత సైతానుని చంపేస్తూ ఉంది. ఇది ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. ఈ యొక్క క్లోస్టర్ అంటే ఆస్ట్రియా దేశంలో ఉన్నటువంటి ఒక ఒక క్లోస్టర్ అంటే ఒక గురువులు ఉండే ప్రదేశంలో ఇక్కడ ఒక పెద్ద చర్చ్ ఉంది. ఇక్కడ చర్చ్ కూడా చూడవచ్చు మీరు. ఇక్కడ నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చర్చ్ టవర్, ఒక పెద్ద చర్చ్, పునీత మిఖాయేలు గారి దేవాలయం ఉంది అక్కడ. కొంచెం నేను దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. వాటర్ ఫాల్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. దీంట్లో వాటర్ పడుతూ ఉంది. ఈ బిల్డింగ్స్ కూడా చాలా చూడటానికి చాలా అద్భుతంగా ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి కట్టడాలు ఇవి. చూడండి, ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. ఇక్కడ గార్డెన్ కూడా ఉంది. చాలా క్లెన్లీనెస్ చూడండి, ఎంత నీట్గా ప్రియులారా ఇది మెయింటైన్ చేస్తున్నారు.
అవతల మీరు చూస్తే ఇంకొక డోమ్ లాగా, ఒక చిన్న స్తూపం లాగా కూడా మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ క్రాస్తో. ఇక్కడేమో మిఖాయేలు దేవాలయం. ఈ పక్కన కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇక్కడ నుంచి కూడా మనం ఇంకోసారి మిఖాయేలు గారిని చూడొచ్చు. మిఖాయేలు దేవదూత సైతానును సంహరిస్తున్నట్లుగా మనం ఈ సన్నివేశాన్ని చూడొచ్చు. ఇది ప్రియులారా, ఆ స్టార్టింగ్ ఎంట్రన్స్లో మాత్రం ఇలా ఉంది. మీరు దాన్ని చూసి ఎంజాయ్ చేశారని భావిస్తున్నాను. అతిదూత అయిన మిఖాయేలు గారా మా కొరకు వేడుకొనండి. దేవునిచ్చిన శక్తి చేత మా అందరినీ కాపాడండి. ఆమెన్.